నాలా అది లే నక్ష లేదు మా దగ్గర అని చెప్తుంది. మరి ఇట్లా మధ్యలో వదిలేస్తే ఇట్లా ప్రాబ్లం అవుతుంది కదా అని మేము అన్నాం.
సర్వేర్
ఆ.
ఓ నర్సన్న అప్పుడు చూసా గిట్టని దూదేసిన వాళ్ళ కేసులు వీళ్ళ కేసులు బాగుండే భీంగల్లా ఉంటే ఇల్లు మనోళ్ళు తిరిగి
ఆ. ఆ.
యాక్చువల్లీ మనం ఈ ఛానల్ తవ్వినా కానీ only part of the water we can divert into this channel.
తిరిగి AD ఆఫీస్లో రికార్డులు అని కాలబెట్టిండ్రు.
కొద్దిగా వాటర్ అటు స్ట్రైట్గా వెళ్ళిపోతుంది.
అది అలాగే ఇది తూము, దీని కింద పొలాలు వండుతుండే అప్పుడు చిన్నప్పుడు, అర్థమైందే?
ఇళ్ళకి బాగా పోవు ఇక కొన్నిటికి డైవర్ట్ అట్లా కాకుండా ఒకటి ఛానల్ మళ్ళీ అటు డైవర్ట్ ఎందుకు పోతుంది వాటర్?
ఇది తూము, అది అలుగు. అది అలుగు ఇట్లా మన
అది ఒరిజినల్
పెద్దగా ఉండాలి
శ్మశానం అయితే కదా రాళ్లతో ఉంటుండే, ఆడ దిమ్మలు పడుతుండే అన్ని ఇక్కడ దాకా వెళ్ళాం.
బాగా పెద్దగా ఉండాలి. టెన్ మీటర్స్ ఉండాలా? టెన్ మీటర్స్ ఇయ్యరు కదా, లేదు ఆడ లేదు, ఫీల్డ్లో లేదు.
చిన్నప్పుడు ఇదంతా ఇది మన గల్లే కదా, ఇదంతా
ఇప్పుడు ఇది ఉంది కదా, దీనిలో ఫైవ్ మీటర్స్ వన్ మీటర్స్ తీసేసినాం అనమాట మనం.
ఇళ్ళని ఈతనే
తీసేస్తే నమస్తే. అటు ఆ చెరువులో కలిపి ఈ రథ చెరువు అట్లా పాజిబుల్ ఓకేనా?
పాసిబుల్ అంటే ఇప్పుడు సార్ మధ్యలో దాకా ఇక్కడ ఈ మధ్యలో నుంచి ఒక సీసీ రోడ్ వచ్చింది, ఇప్పటికే ఎన్ని చేస్తారు మొత్తము రాతం చెరువు దాకా తీస్తలేరు.
ఏమన్నారు ఇప్పుడు? ఇప్పుడు ఏమన్నారు ఏమన్నారు సార్?
అదే ఇప్పుడు ఈ ఛానల్ని పెద్దగా చేసి ఆ మన పంట కాలువకు కలిపేసి తూము నుంచి వచ్చే కాలువకు కలిపి దాన్ని అటు దవ్వుడు, అదే కదా నువ్వు అనేది.
అంతే. అదే మరి పాత ఈ తూములకించి నీళ్ళు పోతుండే, ఎట్లా నీళ్ళు కింది దాకా పోతుండే.
అవు
రాజానానికి తెలియదే మరి చెప్పుద్దా?
తెలుసు, చెప్తాడు చెప్తాడు, మోక మీద పోయినా చెప్తాడు.
ఆ కాలాల దాకా నీళ్ళు ఎట్లుంటే అట్లా పోలే, ఓళ్ళు ఎప్పుడు తాగితే ఎట్లా మరి? మనమేటికి డిపార్ట్మెంట్ పందికిలే కానా మరి?
ఆహా ఆగుతలేము, అదే చేస్తామంటున్నాము. కాకుంటే వా ముందు సర్ప్లస్ వాటర్ ఇటే పోతుండే కదా స్ట్రైట్గా.
సర్ప్లస్ ఇటు పోతే పడ్డ నడమ ఆయలకెంచి పోతుండే నీళ్ళన్నీ, అన్ని పడ్డ నీళ్ళన్నీ ఆయలకెంచి పోతుండే నీళ్ళు మొత్తం రాతం
అక్కడి నుంచి పోకపోతుండే సార్, ఇది కాలువ ఉండే కదా, ఈ నుంచి పోయి పొలాల అక్కడి నుంచి పోతుండే.
ఇప్పుడు ఎక్కువైనప్పుడు సార్ పొలంలో ఎట్లా వెళ్ళిపోతాయి అంటే
చిల్లరకు. చిన్న చెరువు
అదే అక్కడ పోయి చేస్తుంది.
రెగ్యులర్గా మారేది మాత్రం ఈ కాలువ ఏదైతే ఉందో రెగ్యులర్ ఎట్లా పోతుందో నాకు చెరువు
కట్టి చెరువులు సార్. ఇప్పుడు చిన్న చెరువు బాగా చెరువులకు వస్తుంది.
సార్ ఫస్ట్ మనకు చిన్న చెరే, చిన్న చెరకించి ఇండ్లకి వస్తాయి. ఇప్పుడు ఈ గుర్రెలు ఆడుకుంటా ఉన్నది మన భీమగల్దే, ఆ భీమలకే మొత్తం లిండి నీళ్ళకి వస్తాయి, ఇండ్లకించి రాతం చిల్లరకు వస్తాయి, రాతం చిల్లరకించి ఆవులకు వస్తాయి.
గురియాల కుంట ఇళ్ళకి వస్తాయి.
పది ఫీట్లు ఉంది.
మాక్సిమం ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు కొడితే ఏమైతుందంటే ఆ ఫ్లో కాదు మళ్ళా.
అంటే ఉన్నదే కొడతాం కానీ మనం ఎక్స్ట్రా కూడా
పది ఫీట్లు కొడితే ఓకే.
రైట్, మీకు మీకు ఎంత కానూను ఉంటే అంత లీడర్ లేకపోతే జరిగి
అదే ఒకసారి కరెక్ట్ మాట్లాడా, విడ్త్ మార్క్ చేసిన ప్లాన్ నీకు పెట్టుకొని ఇదేనా?
అదే సార్. సార్, ఆయన పిలిపించి మెజర్మెంట్ కొలతలు అంటున్నారు పెట్టేసి మార్కింగ్ పెట్టేసి మార్కింగ్ పెట్టలేదు సార్.
మార్కింగ్ ఆల్రెడీ విడ్త్ పెట్టిండు,
కాకపోతే జస్ట్ చూసిండు ఆయన, ఇది ఎక్కడ నుంచి ఎక్కడ నుంచి ఎక్కడ అని ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టలేము.
ఫోన్
ఎగ్జాక్ట్ మార్కులు పెట్టమని ఛానల్ స్టార్ట్ చేస్తున్నామని మనము ఆ ఎలా బట్టలు తవ్వుకొని రోడ్ ఎలా ఛానల్ ఉంది కదా,
అదే సార్, అంటే ఆ తాటి చెట్టు పోతే అట్లా ఖాళీ ఉండవు.
second setup
దాంట్లో మార్కులు
చాలా ఏడు దాకా వచ్చింది మాకున్నది ఆల్రెడీ కాలువ దాకా
చెరకు
ఇల్లు పొలం అట్లా ఉంటుంది.
లోపల
second setup.
ఏదున్నా కానీ నీకు ఇది ఇప్పుడు ఈ ఇల్లు పైన ఉన్న చూడు, ఈ గడ్డది గట్టు తాటి చెట్టు రెండు
ఇది ఒకటేమో ఇక్కడ నుంచి వస్తుంది, ఇంకోటేమో ఇంకోటి సార్
ఉన్నది ఉన్నది
गाड़ी लाना नहीं था। हाँ, ला ले जा,
నక్ష ప్రకారం
తీసిండు
मैं ले मैं लेता हूँ वीडियो।
తీసేయండి సార్ మరి.
నక్ష నక్ష తీసిండు.
ఆ.
లేదు, నక్ష ప్రకారం తీస్తాడు దానికి కూడా.
అయితే మొన్న వచ్చిన ఏఈలు ఏమన్నారంటే మాతోని, ఇక్కడ దాకా అక్కడ సీసీ రోడ్ ఉన్నది, అక్కడ దాకా నాలా ఏ, నక్ష ఉంది కానీ అక్కడ నుంచి లేదు అని
అదే ఇప్పుడు ఇరిగేషన్ ప్లాన్ లేదు కెనాల్ దవ్వేసి
తర్వాత లేదు,
చెప్తుండ్రు.
అటు దవ్వేస్తే
రికార్డ్స్ లో లేదు అని చెప్పేసి అంటూ.
ఆ, ఎట్లా ఉండదు?
కొద్దిగా
ఉంటది కదా.
లేదు, ఈడ లేకుంటే ల్యాండ్ సరే కమిషనర్ ఎటుకించి తెద్దాం.
ఆ,
మీ లెటర్ ఇది, మేము పోయి తీసుకొస్తాం.
ఆ, అట్లా
ఎందుకు లేదు, ఉంటాయి, దొరుకుతాయి. ఏ లెటర్ మీరు రాసి మేము పోయి తిరిగి తీసుకొస్తాం.
ఏది రక్ష లేదంటున్నారు అక్కడ?
ఇప్పుడు ఇక్కడ
ఇట్లా వస్తే మరి
ఆ తాటి చెట్టు ఉంది కదా సార్, స్ట్రైట్ కదా.
ఏది ఈ తాటి
అది సార్ అక్కడ కనిపించేది ఆ రెండు దగ్గర నుంచి వస్తుంది మనకు.
ఈ ఇల్లు కానుకోండి సార్.
ఏది గీళ్ళు ఈ ఇల్లు కాదు.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆగుతాయి మొత్తం.
ఆగిన తర్వాత ఇక్కడ కలవటు ఉంది కదా సార్, దాంట్లోకి వెళ్ళిపోతుంది, ఇట్లా తవ్వేస్తే అయిపోతుంది.
అంటే అంటే నేను ఏమంటున్నా అంటే సార్, ఇప్పుడు ఇది ఎట్లా తవ్వింది, ఇక్కడ కల్వర్ట్ దగ్గర ఆగుతుంది కదా, కల్వర్ట్ నుంచి ఇక్కడ నుంచి రతన్ చెరువుకి ఎంత ఉన్నదో మన మ్యాప్ ప్రకారంగా ఒకవేళ మ్యాప్లో లేకున్నా కానీ మార్క్ చేసి మనం
సార్ ఇట్లా ఉందా? ఇట్లా పోయిన తర్వాత ఈ క్రాసింగ్లో అక్కడ లింక్ ఉంటుంది మనకు మెయిన్ రోడ్లో.
మెయిన్ రోడ్లో కాకుండా ఇట్లా రోడ్ లేదా మనకు? మెయిన్ రోడ్కు ఇట్లా
ఇట్లనే సేమ్ సార్. ఇప్పుడు అంటే వెంచర్లో వేసారు ఫ్లో సార్, అది ఏం తట్టుకుంటారు సార్, ఫ్లో బాగా వస్తుంది. మీరు వచ్చిన ఆ వేల్పూర్ మెయిన్ రోడ్ ఉందా,
ఇట్లా
ఆ, ఆ.
ఈ రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది.
యాజ్ పర్ రూల్ ప్రకారం చేయరు, ఎవ్వరు చెప్తున్నది లేదు. ఏ కొంత ఆపినా మేమేనే చెప్తా. ఏ చెప్తారు ఇవన్నీ వీడియోలు పెట్టినాను హైకోర్టులో వేస్తా కేసు, నష్టపరిహారం కారణం వీళ్ళే అని. మరి
వాళ్ళు ఏకుంటే చేస్తారు కదా.
చేస్తలేరు, ఎంతమంది
రాజా
ముందర
అవునే రాజన్న, ఏం చేస్తలేవని భూమి
మా దగ్గర మ్యాప్లో లేదు అది. అందుకే ఆ రోజు డిఐ గారు
చెట్టు నుంచి కోలి కాలం
రోడ్ రోడ్ కనబడుతుంది మరి అలా దాని తర్వాత అంతా ఇల్లులోనే పడుతుంది.
అక్కడ రోడ్ కనబడుతుంది సార్, మ్యాప్లో ఉంది.
ఎక్కడ దాకా?
అది సీసీ రోడ్ కనిపిస్తుంది చూడండి సార్, ఆ పోల్ ఉంది కదా,
ఆ రోడ్ ఉందా సార్?
ఆ.
ఆ పోల్ వరకే మ్యాప్లో ఉంది కెనాల్, అక్కడ వరకు చూపించాము.
దాని తర్వాత మ్యాప్లో లేదా మనం?
లేదు.
అంటే ఇప్పుడు ఇరిగేషన్
అదే లేదు అంటే మరి మనం అక్కడ వరకు వాటర్ తెస్తే బియాండ్ అవి మామూలుగా న్యాచురల్గా మనకు ఆర్ఎంపీ రోడ్ బ్రిడ్జ్ ఉంది కదా, దాన్ని కలుస్తాయి నీళ్ళు పోయి. ఇక్కడ వరకు మనం అదే అంటే ఆ రోడ్ కట్ చేసి పైప్ వేద్దాం అక్కడ. కట్ చేసి పైప్ వేస్తే బియాండ్ అటు మామూలుగా ఇళ్ళ మధ్య నుంచి ఇట్లా కాలువ లెక్క
అన్ని ప్లాటింగ్ అయిపోయినాయి సార్, కన్స్ట్రక్షన్ అయినాయి.
ప్లాటింగ్ ఇల్లు ఉన్నాయి, అటు కన్స్ట్రక్షన్ అయినాయి మొత్తం.
ఇప్పుడు ఇక్కడ దాకా పోతాయి సార్, సీసీ రోడ్ దాకా. దాని తర్వాత అన్ని ప్లాటింగ్ అయినాయి, కొంతమంది ల్యాండ్లు ఉన్నాయి, తర్వాత ఇండ్లు అయినాయి. అందుకోసం కొంతమంది ఇబ్బంది చేస్తారు అంతే.
మీరు ఏది ఉంటుంది సార్, ఫైనల్ కన్స్ట్రక్షన్ అయినా కానీ మీరు మ్యాప్ వేయండి.
తీసేయండి, మీ మ్యాప్ ఉంటే మీకు ఆల్రెడీ ఇంట్రడక్షన్ ఉంటే తీసేయండి.
మ్యాప్లో లేదట, అది ఛానల్ మ్యాప్లో లేదు, అదే కదా ఇబ్బంది. లేకపోతే
మరి ఈ నుంచి అక్కడ దాకా, ఇక్కడ నుంచి కరెక్ట్ సీసీ రోడ్ దాకా మ్యాప్ ఉంది. అక్కడ నుంచి అటు మళ్ళా రాతం చెరుకు ఎందుకు మ్యాప్, అంటే ఎందుకు లేదు మ్యాప్? ఎట్లా
అక్కడ వదిలిపెట్టి
ఇది కొంచెం
అక్కడికి పోతే మనకు అర్థమవుతుంది, అక్కడ నుంచి రథం చెరుకు
కాలిపోయినాయంటే కావాలని కాలు పెట్టిర్రు, అందుకోసం.
అది ఎత్తలేరు, అదే అది ఇల్లు ఇల్లు మీటర్ ఇల్లు మీదకి.
అందరి అందరి నిన్న వచ్చింది.
ఇప్పుడు తీసుకుని సార్ నన్ను.
ఈ రోడ్ ఎక్కడ వరకు పోతుందో చూసేది కదా.
మెయిన్ రోడ్ వస్తుంది అట్లా.
పేరేం పేరు అంటే మనం తీసుకుంటాం.
చూడండి సార్, అక్కడ పోతే
నాకు ఒకసారి
వాటర్ కలెక్ట్ అయింది, ఇది న్యాచురల్ సో ఇది డెఫినెట్లీ జాయిన్ కావాలి.
ఫీల్డ్లో ఉన్నా, ఫీల్డ్లో
పోయి మళ్ళీ ఎండింగ్ ఒక మళ్ళీ
జాయిన్ అయ్యేందుకు సార్,
ఆ, ఇక రాతం చెరువు నుంచి వాగులా వెళ్ళిపోతాయి వాటర్ ఇక.
మనం ఆ పాయింట్ పోతే మనకు క్లియర్గా అర్థమవుతుంది.
మన భీంగల్ మొత్తము ఆ ఏరియా అంతా వాడి రాతం చెరువుకే పోతాయి. ఆ నుంచి మనకు వెళ్ళిపోతాయి ఇక వాగులకి.
ఈ వాగు కూడా సగం ఉండొద్దు, మొత్తం ఆందాకుండా.
దీనికి ఎదురుగానే వస్తుందా?
ఆ ఎదురుగా ఉంది అంటే క్రాస్ కొంచెం ఈ షేప్లో వెళ్ళిపోతుంది.
మ్యాప్
ఇప్పుడు మీ దగ్గర ఉన్న మ్యాప్
మాట్లాడినాం సార్ ఆ రోజు కూడా ఇక్కడ మీరు కాపీ
ఏం మ్యాప్ లేదా చేయలేదు ఏం రికార్డింగ్
తెచ్చింది రికార్డ్.
यहाँ तक बैगन चलते थे।
ప్రకారం చేయండి. మీరు ఇట్లా ఈ లింక్ చేస్తానంటే ఏమవుతుందంటే చిన్న డ్రైన్ వస్తుంది, ఆ వాటర్ సరిపోదు దాంట్లో.
అది ఎట్లా?
కంప్లీట్గా ఫ్యూచర్ ప్లానింగ్ చేయండి సార్.
మనం కూడా కల్వర్ట్ దగ్గర ఉన్నాం కదా, ఈ కల్వర్ట్
ఈ కలవట కాదు, యాక్చువల్ రాతం చెరువు కలిసి వెళ్ళి కలిసి కలవట ఇది.
ఆ, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఎక్కడ?
మనం మనం ఇక్కడ ఉన్నాం.
ఆ, yes.
ఇగో ఇలా వెళ్ళాలి.
ఆ, ఈ- అయితే ఇప్పుడు ఆ, సార్, ఉమ్, ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో మనం ఏదైనా ప్లాన్ చేయాలి. ఆ, అర్థమైందా? ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఇది ఈ కల్వర్ట్, ఇది కల్వర్ట్ రతం చెరువు, ఇక్కడికి పోవాలి.
అక్కడికి వెళ్ళాలి సార్, దానికి
అక్కడికి వెళ్ళాలి.
దానికి మళ్ళీ అటు ఉన్నది.
యా, ఉంది.
దోస్
కంటిన్యూటీ అదే
కంటిన్యూటీ లేదు. ఈ రోడ్డు పోయి ఆదానికి కలవదు. మరి ఇలా చూపిస్తుంది కదా మ్యాప్లో,
నీళ్ళటంతా ఇటు ఇది అయిపోయిన తర్వాత అటు ఇది అవుతుంది కదా.
ఈ పక్క రోడ్డు చూపిస్తుంది కదా, అక్కడ వరకు చూపిస్తుంది కదా.
ఎట్లయితే పరిష్కారం అవుతుంది నీళ్ళ?
ఆహా, ఇది చిన్నగా తగ్గుతాం కదా, దాంట్లో వాటర్ ఫ్లో కాక మళ్ళీ అంతా ఇటే పోతుంది, మళ్ళీ పట్ల వెళ్తాయి.
మరి ఎట్లయినా అవుతుంది ఇప్పుడు దానికి.